మనసులో బాధగా ఉన్నప్పుడు తప్పకుండా ఈ ఈ మాట మీకోసమేనండి. మనసులోని బాధ మర్చిపోవటానికి ఏ విధంగా మనం చేస్తే ఆ బాధను మర్చిపోవచ్చో చూద్దాం. మన మనసుకు ఒక విచిత్రమైన అలవాటు ఉంటుంది. బాధల నుంచి దూరంగా ఉండాలని, సుఖాలను దగ్గరగా ఉండాలని దానికి తాపత్రయపడుతూ ఉంటాం. బాధ అంటే మన ఉనికికి ప్రమాదకరమైనది. అలాగే మనందరం కూడా భావిస్తూ ఉంటాం. అంటే మనకు బాధ కలిగితే ఈరోజు రేపో పోతామనే భావం దానిది. ఇది మన చిన్న మెదడులో నిక్షిప్తమైన తరతరాలుగా మనకు వస్తున్న జంతు నైజం అన్నమాట. చిన్న మెదడుకు బాధగా మూలం శారీరకమా లేదా మానసికమా అన్న ప్రజ్ఞ ఉండదు. అందువల్ల శారీరక బాధలకు మానసిక బాధలకు అది ఒకే రకంగా ప్రతిస్పందిస్తుంది. ఈ మనసుకు మరో అలవాటు కూడా ఉందండి. బాధలు రాబోతున్నాయి అని పసిగట్టే యంత్రాంగం కూడా అది నిర్మించుకుంటుంది. మన చుట్టూ జరిగే సందర్భాలను విశ్లేషిస్తూ బాధ కలిగే అవకాశాలను అంచనా వేస్తూ ఇలా జరిగితే నువ్వెలా స్పందిస్తావు అని మనకు ప్రశ్న వేస్తూ ఉంటుంది. బాధకు మన ప్రతిచర్య అంచనా వేసి బాధ కలిగే సందర్భాలలో మనం ఎలా ప్రవర్తించాలో ముందుగా తెలుసుకుంటూ ఆ సందర్భాలు ఎదుర్కోవచ్చు అనిపించినప్పుడు మనలను అప్రమత్తం చేస్తూ మన ప్రతిచర్య సమయాన్ని తగ్గట్టు పోవడం మన చిన్న మెదడు యొక్క అతి ముఖ్య బాధ్యత. అందువల్ల బాధలకు మనం ఇచ్చే ప్రాముఖ్యత ఎక్కువగానే ఉంటుందండి. సుఖం అనుభవించటం కంటే బాధలను తప్పించుకోవడానికి మనం ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాం. కాబట్టి బాధలు మనల్ని ఎక్కువ బాధిస్తుంటాయన్నమాట. దీని నుంచి తప్పించుకోవటం ఎలా అయితే ఇప్పుడు చూద్దాం. మనసులో కలిగే ఆందోళన బాధ సూచకం. అలా ఆందోళన కలిగిన వెంటనే మన చిన్న మెదడు ప్రతిస్పందిస్తుంది. ఎంత ఎక్కువ ఆందోళన కలిగితే అంత బలంగా ప్రతిస్పందిస్తుంది. కాబట్టి ఆందోళన కలిగినప్పుడు కొద్దిగా ఊపిరి పీల్చి మన పెద్ద మెదడుకు సమాచారం అందించాలి. మనం చేయాల్సిందల్లా తర్కబద్ధమైన ఆలోచన రావటానికి కావలసిన సమయాన్ని మన మెదడుకు ఇవ్వటమే. రెండోది, బాధకు సంబంధించిన జ్ఞాపకాల ప్రభావాన్ని తప్పించటం. మన పూర్వం అనుభవించిన బాధలు, జ్ఞాపకాలు మన మెదడులో ప్రబలంగా నిక్షిప్తమై ఉంటాయి. బాధ ఎంత ఎక్కువ అనుభవించి ఉంటే ఆ జ్ఞాపకాల ప్రభావం అంత బలంగా ఉంటుంది. ఈ జ్ఞాపకాలు మున్ముందు బాధ కలిగించే సూచనలను అంచనా వేసి మనలను అప్రమత్తం చేయటానికి ఈ జ్ఞాపకాలు మనకు ఉపయోగపడతాయి. కానీ మనం ఇక్కడ గుర్తించాల్సిన విషయం ఏమిటి అంటే, బాధలు ఎప్పుడూ ఒకేలా ఉండవు. మనము పరిణతి చెంది బాధలను అధిగమించటంలో అనుభవం కలిగి ఉంటాం. కాబట్టి బాధాసూచకమైన ఆందోళన కలిగినప్పుడు గట్టిగా ఊపిరి పీల్చి తర్కానికి ఆస్కారం కల్పించే అలవాటు చేసుకోవాలి. మొదట ధ్యానం చేయటం. ధ్యానం చేసేటప్పుడు వేరే ఎటువంటి ఆలోచనలు లేకుండా చూసుకుంటే, అంటే మన బాధ తాలూకు ఆలోచనలు ధ్యానం చేయడం వల్ల మన మనస్సుకు ప్రశాంతత లభిస్తుంది. ఇక మన మనసు బాధ కలిగి ఉన్న విషయాలను దూరంగా ఉండండి. అంటే మీకు ఏ విషయం అయితే బాధ కలిగిస్తుందో దాన్ని మీ ఆలోచనలకు రానివ్వకూడదు. ఒకవేళ ఆలోచన వస్తే మీ మనసు ఏ సమయంలో వేరే ఇతర విషయాల మీద మార్చలేని ప్రయత్నం చేయాలి. బాధ కలిగిస్తున్న విషయం గురించి ఆలోచించే అంత సమయం లేనప్పుడు పనులు కల్పించుకోవటం చాలా మంచిది. మనం పనులు కల్పించుకొని ఆ పనిలో పడి మీరు ఆలోచించడం తగ్గించుకుంటారు. అప్పుడు బాధ కలిగించే విషయానికి సంబంధించిన ఏవైనా గుర్తులు ఉన్నా వాటిని మీ నుండి దూరంగా ఉంచవచ్చు. మనసుకు ఆహ్లాదాన్ని అందించే పచ్చని ప్రదేశాలకు వెళ్ళడం, ఒక మ్యాజిక్లా మంచి మ్యూజిక్ వినటం చాలా మంచిది. ఇక చివరగా చెప్పాలంటే మీకు బాగా నమ్మకమైన వ్యక్తులకు మీ బాధ అర్థం చేసుకుంటారు అన్న వారితో మీ బాధ పంచుకోవటం, వారి మాటలు కొన్నిసార్లు మీ మనసుకు ఎంతగానో ఊరట కల్పించవచ్చండి. ఒక వ్యక్తిని మనం బాధ పెడితే ఆ పాపం మనకు అంటుకుంటుంది. మరి ఆ వ్యక్తి ఏ తప్పు లేకుండా ఆ బాధ అనుభవిస్తున్నాడా? ఒకవేళ తప్పు చేసి బాధ అనుభవిస్తుంటే మొదటి వ్యక్తికి పాపం ఎలా అంటుకుంటుంది? ఇవన్నీ మనుషులు తప్పులు చేయకుండా ఉండటానికి, అవి నియంత్రించటానికి పెద్దలు చెప్పిన విషయాలు. ఈ విశ్వం ఇవన్నీ పట్టించుకోదు. ఏ అణువుల సమూహం ఏమి చేస్తుంది? ఎవరు బాధ పెట్టారు, ఎవరు బాధపడుతున్నారు, ఇవన్నీ విశ్వం దృష్టిలో ఉండవు. ఉండేదంతా మానవ పరిధిలోనే, మనసే అందుకు మూలం. కానీ ఇప్పుడు చాలామంది పెద్దలు చెప్పినవన్నీ పట్టించుకోవటం లేదు. పాపం అంటకుండా ఒక దండం పెట్టుకుని లేదా హుండీలో కొంత డబ్బు వేసి తాము చేయాలనుకున్నవి చేసేస్తున్నారు. మనసును అదుపు చేసుకోలేకపోతే తప్పులు కొంతమంది చేస్తే సున్నిత మనస్కులు ప్రభావితమై ఆ బాధను అనుభవిస్తున్నారు. పాపపుణ్యాలు విశ్వం దృష్టిలో లేవు. పాపం చేసిన వాడు ఎప్పుడైనా సరిగ్గా ఆలోచిస్తే పశ్చాత్తాపడతారు అంతే. బాధను అనుభవించేవాడు విమర్శనాత్మకంగా ఆలోచిస్తే ఆ బాధను అనుభూతి చెందకుండా కంట్రోల్ చేయగలడు. కల్పిత కల్పితలైన పురాణాలు ఏ విధంగానైనా అర్థం చేసుకోవచ్చండి, అన్వయించుకోవచ్చును, ఏ విధంగానైనా సమాధానం చెప్పుకోవచ్చు. బాధను ఒక్కసారిగా ఎవ్వరూ మర్చిపోలేరు, అందుకు కొంత సమయం పడుతుంది. ఇక ఆ ఎలా మర్చిపోగలమని కొన్ని విషయాలున్నాయి.
కొన్ని టిప్స్ కూడా ఉన్నాయి. కాలం సమస్తాన్ని బాగు చేస్తుంది. అంటే కాలం తప్పకుండా బాధను తగ్గిస్తుంది. అలాగే కొంచెం ఓపిక పట్టాలి. మన సమయాన్ని స్నేహితులతో గడపటం, ఒంటరిగా ఉండకూడదు. కాఫీ తాగటం అలాంటివి చేస్తే కొంచెం రిలీఫ్ కూడా ఉంటుంది. ఏదైనా పని చేస్తూ మనం ఆ బిజీగా ఉండటం అనే దాంట్లో కూడా బాధను మర్చిపోవచ్చు. అలాగే మనకు దగ్గరలోని అనాథాశ్రమాలు, వృద్ధాశ్రమాలకు వెళ్ళడం, అక్కడ వారితో కొంత సమయం వెచ్చించటం వలన మన బాధ అనేది చాలా వరకు తగ్గుతుందని చెప్పి చెప్పబడుతుంది. ఇక మనసులో ఆందోళన, విచారం మన ఏకాగ్రతను దెబ్బతీయవచ్చు. పనిచేయాలనే సంకల్పాన్ని దెబ్బతీస్తుంది. భావోద్వేగాలు విపరీతంగా ఉన్నప్పుడు ఏం చేయాలి, ఎలా బయటపడాలి అంటే అందుకు కొన్ని వ్యాయామాలు కూడా ఎంతగానో ఉపయోగపడతాయి. మనసంతా బాధగా ఉన్నప్పుడు, మన మీద మనకే కోపం వచ్చినప్పుడు అరుస్తాం, ఏదైనా విసిరేస్తాం, బయటకు కొద్దిసేపు నడకకు వెళ్తాం. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్కలా తమ బాధను బయటకు నెట్టివేస్తూ ఉంటారు. మనం అప్రమత్తంగా చేసే ఆ పనే మనకు మంచి ఫలితాన్ని ఇస్తుంది. బాధ నుంచి కొంత ఉపశమనాన్ని కలిగిస్తుంది. అదే ఒక టిప్పులాగా మనం చేసే మనస మనసేం బాగాలేనప్పుడు వ్యాయామాలు చేస్తే కూడా చాలా రిలీఫ్గా ఉంటుంది. ఆ బాధను బయటికి నెట్టేయచ్చు. మరొక పరిశోధన ప్రకారం ధ్యానం అలాగే నడక అనేది కొంచెం ఎక్సర్సైజుల రూపంలో మనం చేసినప్పుడు మనకున్న విచారాన్ని దూరం చేసుకోవచ్చు. ఒక అరగంట పాటు ధ్యానం చేయటం, అలాగే మరొక అరగంట పాటు నడక అనేది అంటే వ్యాయామం లాగా నడవటం, వాకింగ్ అనేది చేసినా కూడా అరవై నిమిషాలు మనలో మన మనసులోని విచారం ఇట్లే తగ్గిపోతుందని ఒక సర్వే ప్రకారం కూడా తెలియపడుతుంది. ఇంత సమయం కూడా మీరు వెచ్చించలేకపోతే ఒక పది నిమిషాల పాటు మీ అడుగులను గమనిస్తూ నెమ్మదిగా నడవటం వల్ల మీ శరీర భాగాలకు రక్త ప్రసరణ బాగా జరిగి మీ యొక్క భావోద్వేగాలు తగ్గుతాయి. ప్రతిరోజు ఇరవై నిమిషాల పాటు దానం ధ్యానం చేస్తే తమ ఆలోచనలను తామే అదుపులో ఉంచగలగచ్చని ఒక అధ్యాయంలో కూడా రుజువైందండి. సో ముఖ్యంగా మన బాధ అనేది మనల్నే ఒక నాశనం చేస్తుందన్నమాట. కాబట్టి ఆ బాధను తగ్గించుకోవటానికి ఎక్కువగా ఆ ప్రకృతిలో ఎక్కువ గడపటం, పచ్చని చెట్లను చూడటం, అలాగే పక్షులను చూడటం, మనకు నచ్చిన విషయాలను చేయటం. కొంతమంది బుక్స్ చదువుతారు, కొంతమంది టీవీ చూస్తారు, వాళ్ళకి ఇష్టమైన వ్యక్తులతో మాట్లాడతారు, వ్యాయామం చేయటం, ఇవన్నీ కూడా మన బాధను దూరం చేసుకునే ఒక మార్గాలన్నమాట. అదేవిధంగా మనం బాధగా ఉన్నప్పుడు, మనసులో దిగులు అనేది ఉన్నప్పుడు, ఒంటరిగా ఎప్పుడైతే ఎవరైతే ఉంటారో, ఆహారం తినకుండా కడుపు మార్చుకొని ఎవరైతే ఉంటారో వాళ్ళల్లో మరింత బాధ ఎక్కువ అవుతుందని కూడా చాలామంది అనుభవపూర్వకంగా తెలపబడుతుంది. కాబట్టి ఎప్పుడైనా సరే మనసు కష్టంగా ఉన్న, బాధ అనిపించినా కూడా మనం ఆ బాధని తగ్గించుకోవటాన్ని మనం వంతు మన ప్రయత్నాలు చేస్తే ఆ బాధ అనేది చాలా వరకు తగ్గి మన రిలీఫ్గా ఉంచేదానికి ఉపయోగపడుతుంది.